ఓం Sri Venkateswara లీలలు, శ్రీనివాసుని అప్పగింతలు. ఆకాశరాజు యొక్క సంకల్పమునకు ఉన్న బలము కారణముగా కళ్యాణము సవ్యముగా జరిగినది. కళ్యాణ సందర్భంలోనే ఆకాశరాజు అల్లుడైనటువంటి శ్రీనివాసునికి కట్నాలు కానుకలు బాగానే ఇచ్చారు. వంద బారువుల స్వర్ణ కిరీటము, మనులు పొదగబడిన కంఠహారాలు, ఒక కోటి బంగారు నిష్కములు, మకర కుండలాలు, మాణిక్యాల పతకాలు, సింహ లలాట సహితాలైన కంకణాలు, బంగారముతో చేయబడిన మొలత్రాడు, రవ్వల ఉంగరాలు, అపరంజి పాదుకలు, రత్నాలు తాపబడిన కంబలములు, భోజన అవసరమునకు స్వర్ణపాత్రలు, సహస్ర గజాలు, దశ సహస్ర అశ్వాలు, దాస దాసీ జనాలు మున్నగు అనేక విధాలైన ఆభరణాలు బహుకరించాడు. పద్మావతి దేవి వివాహానికై వచ్చిన వారందరినీ ఉచిత మర్యాదలచే గౌరవించడం జరిగినది. లక్షలాది బ్రాహ్మణులకు సంతుష్టిగా సంభావనలిచ్చి పంచభక్ష పరమాన్నములతో భోజనములు పెట్టి వారిని ఆనందింపజేశారు. ఐదు రోజుల వివాహమును అతి బ వైభవంగా జరిగినది. ధరణీదేవి ఆకాశరాజు క్షీరధారలతో పద్మావతిని శ్రీనివాసుని హస్తంలో పెట్టి అప్పగిస్తూ ఆకాశరాజు ఈ విధముగా అన్నాడు. శ్రీనివాస, నీవు సాక్షాత్తు భగవంతుడైన శ్రీమన్నారాయణుడవే అని నేను బాగా అర్థం చేసుకున్నాను. నీ పవిత్ర పాద కమలాలు జలముతో కడిగి పిల్లనివ్వడం వలన మా వంశానికి వంశమే తరించిందని నేను భావిస్తున్నాను. నీకు సర్వులు బంధువులే. పిల్లనిచ్చిన వాడిని అవుటచే నీకు ఒక చిన్న మనవి చేసుకుంటున్నాను. పద్మావతి అతి సుకుమారి, జాగ్రత్తగా ఏలుకొనుము. ఈమెను పువ్వులలో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవలసిందిగా తండ్రిగా కోరుచున్నాను అనెను. ఆకాశరాజు కుమార్తె వైపు తిరిగి, అమ్మాయి పద్మావతి, చాలా అదృష్టవంతురాలవు. సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తియే నీకు భర్తగా లభించినాడు. అతనిని నీవు బహుభక్తితో చూచుకో. స్త్రీకి భర్తయే దైవము. పతి సన్నిధానమే నీకు పెన్నిది. నీ భర్త యొక్క బాగోగే నీ బాగుగా భావించి నడుచుకొనుము. పాలు నీరు మాదిరిగా భార్యాభర్తలు ఉండాలి. పుట్టింటికి అత్తవారింటికి కీర్తి తీసుకురావాలి. సీత, రుక్మిణి, అనసూయ, సుమతి వంటి వారిని ఆదర్శంగా తీసుకొనుము. కన్న వారమయమైన మమ్ము ఎన్నటికీ మరువకమని సూక్తులు చెప్పినాడు.
పద్మావతి దేవి తనను అల్లారుముద్దుగా పెంచిన తల్లిదండ్రులను విడిచి భర్తగారింటికి వెళ్ళే ముందర మనసులో బాధపడినది. చీర సారే నగా నట్ర పెట్టి పద్మావతి దేవిని అత్తవారింటికి వెళ్ళుటకై ప్రయాణము చేశారు. అత్తయ్యకు మామయ్యకు సెలవు చెప్పి శ్రీనివాసుడు పద్మావతి సమేతుడై గరుడ వాహనాన్ని అధిరోహించాడు. మిగిలిన మగపెళ్లివారు తమ తమ ప్రత్యేక వాహనాలను అధిరోహించిన వారై పయనమయ్యారు. అగస్త్యుని ఆశ్రమంలో పద్మావతి శ్రీనివాసుల నివాసము. మార్గమధ్యంలో అగస్త్యుని ఆశ్రమము వచ్చినది. అగస్త్యుడు శ్రీనివాసుని తోడుకొని ఆశ్రమమునకు తీసుకొని వెళ్ళి ఉచిత రీతిని భక్తి శ్రద్ధలతో పూజించినాడు. అప్పుడు శ్రీనివాసుడు దేవతలు మొదలైన తనతో వచ్చిన వారితో, స్నేహితులారా, మీకు ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. అదేమిటంటే వివాహము వివాహము అయిన తరువాత భార్యాభర్తలు ఆరు మాసాల వరకు పర్వతాలు ఎక్కకూడదనే ఒక ధర్మం ఉంది కదా. అందువలన నేను పద్మావతి ఈ అగస్త్యుని ఆశ్రమంలో ఆరు నెలల పాటు ఉంటాము, తర్వాత శేషాచలానికి చేరుకుంటాము అన్నాడు. వారందరూ సరే అన్నారు. బ్రహ్మ, ఈశ్వరుడు అందరూ శ్రీనివాసుని వద్ద సెలవు గైకొని వారి వారి సెలవుల నెలవులకు వెళ్ళిపోయారు. పద్మావతి శ్రీనివాసులు హాయిగా అగస్త్యుని ఆశ్రమంలో నివసించసాగారు. ఆకాశరాజునకు మోక్షప్రాప్తి. కొన్ని రోజుల తరువాత నారాయణపురం నుండి ఒక సేవకుడు పద్మావతి శ్రీనివాసుల వద్దకు వెళ్ళి, ఆర్య, ప్రభువులైన మా ఆకాశరాజుగారికి అకస్మాత్తుగా జబ్బు చేసినది. వారు ప్రమాద పరిస్థితిలో ఉన్నారు. మహారాజు గారు మీ ఇద్దరిని చూడాలని ఉందని కలవరిస్తున్నారు అన్నాడు. పద్మావతి శ్రీనివాసులు చాలా ఆందోళన పడ్డారు. అగస్త్య మహాముని వెంటబెట్టుకొని వారిరువురు విచారంతో నారాయణపురానికి చేరుకున్నారు. నారాయణపురము పద్మావతి శ్రీనివాసులు చేరేటప్పటికీ ఆకాశరాజు స్పృహ కోల్పోయి ఉన్నాడు. శ్రీనివాసుడు మామగారిని సంబోధించి మాట్లాడడంతో ఆకాశరాజు తేరుకొని కళ్ళు విప్పి చూశాడు. చూస్తే ఎదురుగా పద్మావతి శ్రీనివాసులు కనిపించారు. ఆందోళన నిండిన ముఖంతో ధరణీదేవి కూడా కనిపించింది. అంతిమ గడియలలో ఉన్నప్పటికీ ఆకాశరాజు ఓపిక తెచ్చుకొని లేచి శ్రీనివాసునితో, ఆకాశరాజు, సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తనే సృష్టించిన ఓ ఆదిపురుష జగన్నాథ గోవింద నారాయణ, అంతిమ కాలంలో నిన్ను నేను దర్శించడము జరిగినది. ఇంతకన్నా నాకు కావలసినది మరి ఒకటి ఏముంటుంది? సర్వేశ్వర, నాకు కోరికలేమీ లేవు.
ఒక్క విషయంలో మాత్రమే నిన్ను ప్రార్థిస్తున్నాను. నా కుమారుడైన వసుధాముడు, నా సోదరుడైన తొండమానుడు అభము శుభము తెలియని వారు. వారి విషయం మాత్రమే నాకు బెంగ. నీవు వారిద్దరిని జాగ్రత్తగా చూచుకొమ్ము అని కోరుచున్నాను అని పలికి కుమార్తె అయిన పద్మావతిని, అమ్మా ఇలారా, నా జన్మ తరించిపోయినది. నీవంటే నీ వంటి కుమార్తెను పొందగలిగినందుకు నేనే అనేక విధాలుగా గర్విస్తున్నాను. ఇక మనకు రుణము తీరిపోయిందమ్మా, సుఖముగా శాంతిగా ఉండమ్మా అని అంటూ ప్రాణాలు విడిచి కీర్తిశేషుడయ్యాడు. పద్మావతి ధరణిదేవి ఒక్కసారిగా గొల్లుమన్నారు. ఆకాశ రాజునకు దహన సంస్కారం చేశారు. ధరణీదేవి స్వర్గానికి వెళ్తూ ఉన్న భర్తను అనుసరించడానికి నిశ్చయించుకొని సహగమనం చేసినది. తరువాత పద్మావతి శ్రీనివాసులు అగస్త్యునితో ఆయన ఆశ్రమముకు వెళ్ళిపోయారు. తొండమానుని పూర్వజన్మ వృత్తాంతము. తొల్లి వైఖానసుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతడు శ్రీకృష్ణ భగవానుణ్ణి స్వయంగా చూడాలనే కోరికతో ఉండేవాడు. నిద్ర ఆహారములు లేక అచంచల దీక్షతో కృష్ణ భగవాను గురించి ఎన్నో ఏండ్లు తపస్సు చేశాడు. శ్రీ మహావిష్ణువు అతనికి దర్శన భాగ్యము కలగజేశాడు. ప్రత్యక్షమై, భక్తశ్రేష్ఠ, నీకు ఏమి కావాలో కోరుకో, వరం ఇచ్చేది అన్నాడు. కన్నులు తెరిచి వైఖానసుడు శ్రీమన్నారాయణ దివ్య దర్శనము చేసి స్వామి పాదములకు సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించి, స్వామి కరుణాసాగర, నాకు ఇతరమైన కోరికలేమీ లేవు, కానీ శ్రీకృష్ణ అవతారము నేత్రానందముగా చూచి తరించాలని ఉన్నది అనెను. అందుకు శ్రీ మహావిష్ణువు, నాయన వైఖానస, నీవు ఇప్పుడు శ్రీకృష్ణ దర్శనం చేయాలని కోరుకుంటే వీలు పడదు. కానీ ఇప్పుడు శేషాచలముపై కృష్ణుడే శ్రీనివాస రూపంలో ఒక పుట్టలో ఉన్నాడు. నీవు అతనిని పూజించవలసింది అన్నాడు. తరువాత శ్రీ మహావిష్ణువు అంతర్ధానం అయ్యాడు. వైకాసునుడు వైకా వైఖానసుడు అక్కడి నుండి శేషాచలానికి బయలుదేరాడు. మార్గమధ్యంలో అతనికి రంగదాసుడనే ఒక భక్తుడు కలిసినాడు. వైఖానసుడు తాను శేషాచలం మీదనున్న శ్రీనివాసును సేవించ వెళ్తున్నానని చెప్పగా రంగదాసు దాసు తాను కూడా శ్రీనివాసుని సేవించబెడుతున్నానని చెప్పినాడు. వారిరువురు కలిసి శేషాచలాన్ని అధిరోహించారు. వైఖానసుడు ఒక పుట్ట దగ్గరికి వెళ్ళి అందున్న భగవానుని పూజించాలనుకున్నాడు. పువ్వులు కావలసి వచ్చాయి. అప్పుడు వైఖానసుడు రంగదాసునితో, శ్రీనివాసుని పూజించడానికి పువ్వులు కావాలి కదా, అందుచేత నీవు ఒక పూల తోటను పెంచవలసిందని కోరాడు. రంగదాసు అలాగేనని పూల తోటకు నీరు చాలా ముఖ్యము కనుక నీటికై ఒక బావిని త్రవ్వించాడు. దాని పేరు పూల బావిగా అయింది. ఆ బావిలోని నీటితో మొక్కలు పెంచి ఆ మొక్కలను ఆ మొక్కలను అంటే ఆ మొక్కల పూలను ప్రతిదినము శ్రీనివాసుని పూజ కొరకై వైఖానసునకు ఇచ్చుచుండెను.
ఒకనాడు ఒకానొక గంధర్వరాజు స్వామి పుష్కరిణిలో జలక్రీడలాడడానికై తన సతులతో సైతం వచ్చినాడు. అక్కడికి పూల కొరకై వచ్చిన రంగదాసు ఆ జలక్రీడలు చూచి చిత్త చాంచల్యం పొందినవాడై స్వామి పూజా సమయం కూడా మర్చిపోయాడు. గంధర్వులు వెళ్ళిన తర్వాత రంగదాసు తన పని గ్రహించిన వాడై పువ్వులు తీసుకొని వైఖానస ముని వద్దకు వచ్చాడు. వైఖానస ముని ఏమిటి ఇంత ఆలస్యమైందని గద్దించి అడిగాడు. ఉన్నదన్నట్టు చెప్పాడు. రంగదాసు పూజకు తాను చేసిన ఆలస్యానికి బాధపడుతూ క్షమించమని వెడుతూ రంగదాసు శ్రీనివాసుని అనేక విధాలా ప్రార్థించాడు. ప్రార్థించగా శ్రీనివాసుడు ప్రత్యక్షమయ్యి, ఓయి రంగదాస, చేసిన దానికి విచారింపకు. నీవు నా యొక్క మాయామోహం వల్లనే గంధర్వుల జలక్రీడలను చూసి భ్రాంతిలో పడినావు. ఈ శరీరం విడిచి నారాయణపురంకు రాజైన సుధర్ముడికి కుమారుడు అయ్యేవు మరియు తొండమానుడు అనే నామధేయంతో రాజ్య సుఖములన్నీ అనుభవింతు అని చెప్పాడు. ఆ రంగదాసే ఆకాశరాజునకు తమ్ముడైన తొండమానుడుగా పుట్టాడు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.